హాయ్ నమస్తే, నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు మనం కన్నారావు గారితో ఉన్నాం. తెలంగాణలో మారుతున్నటువంటి రాజకీయాల గురించి మాట్లాడతాం. ఎలక్షన్ కోడ్లు అందరు బిజీగా ఉంటే brs party రోజు రోజుకు పతనమైపోతున్నది. బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత కూడా అభ్యర్థులు మాపు మాపే పార్టీలను వదిలిపెట్టిపోతున్నారు. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి, kcr కి అనేది? అదే పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన ఉద్యమకారులు కన్నారావు గారితో మాట్లాడదాం. ప్రస్తుతం ఆయన congress పార్టీలో ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఏందన్నా ఒకప్పటి మీ పార్టీ పరిస్థితి ఇట్లా అయిపోయింది?
పార్టీ ఈరోజు ఈ పతనానికి కారణం మనం ముందే అంతకుముందు చాలా సందర్భాలలో మనం చర్చించుకున్నాం. ముఖ్యంగా kcr గారికి తాను నేర్పిన విద్య, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టుగా ఆయన ఏదైతే ఇతర ప్రతిపక్ష పార్టీలను చీల్చి తన పార్టీలోకి చేర్చుకోవటం వలన అదే ప్రిన్సిపల్ను ఈరోజు అధికారంలో ఉన్న congress పార్టీ కూడా సేమ్ చేయటం వలన ఈ పతనానికి నాంది పలికటం జరిగింది.
ఇప్పుడు kcr ఒకప్పుడు చేసిండు కాబట్టి congress పార్టీ ఇప్పుడు చేస్తుంది కాబట్టి పోతుండ్రా, బీఆర్ఎస్ బలహీనపడ్డది కాబట్టి పోతుండ్రా?
ఖచ్చితంగా ఇప్పుడు వలసలు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అధికారం వైపే ఎప్పుడైనా వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పార్టీలు వాస్తవంగా కార్యకర్తలు క్యాడర్ బేస్డ్గా కనుక పనిచేసి ఉంటే, కార్యకర్తల నుంచి వచ్చిన నాయకత్వాలను కనుక తయారు చేసుకోగలిగితే పార్టీలకి ఈ దుస్థితి రాదు.
kcr చేసుకోలేదా పని?
kcr ఆ పరిస్థితి చేసుకోలేదు. ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులనే ప్రోత్సహించడం వలన ఇప్పుడు kcr జరిగేది ఇవాళ ఇవాళ మనం చూస్తున్నాం. బీఫామ్ కూడా ఇచ్చిపోయే పరిస్థితి వచ్చింది అంటే బీఆర్ఎస్ పరిస్థితి ఎంత దౌర్జన్య దౌర్ దుర్మార్గంగా ఉందో అర్థమైపోతుంది.
ఇప్పుడు Chevella sitting M P Chevella sitting M P Ranjith రెడ్డికి టికెట్ ఇస్తా అన్నారు. ఈ లోపల నేను చేయనన్నాడు, పోయి congress లో పడ్డాడు. కడియం శ్రీహరి బిడ్డ కావ్యకు టికెట్ ప్రకటించినాక పోయిండ్రు. ఇక్కడ ఇంకో ఇంకొక వ్యక్తి రాములు, రాములు వాళ్ళంతా bjp కి పోయారు.
అవును, సిట్టింగ్ ఎంపీలే
సిట్టింగ్ ఎంపీలు ఎంత పోతున్నారు? ఎందుకు?
వాస్తవంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళని కూడా ఇతర పార్టీల నుంచి ఈయన ప్రోత్సహించి తీసుకొచ్చాడు. ఇప్పుడు కడియం శ్రీహరి వరంగల్ విషయమే తీసుకుందాం. మొదటి నుంచి ఉద్యమకారుడైనటువంటి పసునూరు దయాకర్ ఉన్నాడు.
ఫస్ట్ అవును, మొన్నటి ఎంపీ కదా, sitting M P.
నాలుగు లక్షల మెజార్టీతో గెలిచిండు ఆ మొన్నటి M P, sitting M P.
Okay,
Sitting ఎంపీని కాదని కడియం శ్రీహరి కూతురు కావ్యకు టికెట్ ఇస్తానడం వలన పసునూరు దయాకర్ congress పార్టీలో చేరిండు.
అవును.
మళ్ళీ కడియం శ్రీహరి కడియం శ్రీహరి బిడ్డ కూడా జాయిన్ అవుతుంది. దీనివలన kcr ఇకనైనా కూడా పాఠం జరగాలి ఫస్ట్. ఇప్పుడు మనకు దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మొదటి నుంచి పనిచేసిన కార్యకర్తలకు వాళ్ళ నాయకత్వాలు తయారు చేసుకోవాలి, కానీ దిగుమతి చేసుకోవడం వలన ఈ దుస్థితి వచ్చింది.
ఇప్పుడు ఒక మాట, ఉద్యమకారులను kcr దూరం చేసుకుండు అధికారంలోకి వచ్చిన తర్వాత.
చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం
అధికారం పోయిన తర్వాత ఆయన అధికారం కోసం వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
పోతారు, కరెక్ట్ వాస్తవం అది.
నిజమేనా ఇది?
ఇవాళ ఎవరైనా సరే అభివృద్ధి కోసం అని పోతున్నామని ఇవన్నీ ఈయన చెప్పే చదివే.
అవును,
ఇప్పుడు వాళ్ళు పార్టీ మారేటందుకు ఎందుకు మారుతున్నారు అనేటందుకు ఒక రీజన్ ఏం చూపించారు, అభివృద్ధి అని చెప్పారు.
అభివృద్ధిని చూసి ఇప్పుడు కూడా
అధికారంలో ఉండడం, ఇప్పుడు మన కేశవరావు గారు కూతురు చెప్తుంది, అధికార పార్టీలో ఉండటం వల్లనే, అధికారంలో ఉన్న పార్టీలో ఉండడం వల్లనే మేము అభివృద్ధి చేసుకునేందుకు మాకు అవకాశాలు ఉంటాయని చెప్పి మహడంగా చెప్తుర్రు చెప్తుర్రు
ఆయన పాఠం ఆయనకే చెప్పిపోతుంది. అవును, కేశవరావు ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు కేశవరావు congress లో సీనియర్ లీడరు, ఆయన తెలంగాణ ఉద్యమం కోసం బీఆర్ఎస్లో చేరిండు. బీఆర్ఎస్లో చేరిన తర్వాత కూడా రెండు సార్లు రాజ్యసభకు పంపించు. ఏం తక్కువ చేసిండు కే కేశవరావుకు? కేశవరావు
కేశవరావు గారికి ఏం తక్కువ చేయలేదు. వాస్తవంగా కేశవరావు గారి పరిస్థితి ఏంటంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమం అప్పుడు మనం అందరం చూసినాం, మిలియన్ మార్చ్ సందర్భంగా కేశవరావు గారు కూడా తెలంగాణ వాది. ఆయన సిక్స్టీ నైన్ మొదటి నుంచి తెలంగాణ వాది, సిక్స్టీ నైన్ ఎడ్యుకేషన్లో కూడా పార్టిసిపేట్ చేసిండు.
మొదటి నుంచి ఉన్నాడు, సిక్స్టీ నైన్ ఉద్యమకారు. అవును
ఆయన తెలంగాణ అనే ఒక కమిట్మెంట్ మీద ఒక పీసీసీ ప్రెసిడెంట్ హైసత్లా ఆయన బీఆర్ congress టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు.
అవును అవును
ఆయన తెలంగాణ ఉద్యమం నడుస్తున్న ఉర్రూతలూగిన టైంలో ట్యాంక్ బండ్ మీద మిలియన్ మార్చ్ మీద ప్రజలు అందరూ తిరగబడి కొట్టింది కూడా ఎవరు, కేశవరావు.
అవును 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 కేశవరావు.
అయినప్పటికీ ఆయన ఏం చేసిండు, తెలంగాణ కావాలనే ఒక కాన్సెప్ట్లో congress తాత్సారం చేస్తుంది అని ఒక దాంతో టీఆర్ఎస్ పార్టీలో చేరిండు.
అవును అవును
kcr కూడా గౌరవ గౌరవం ఇచ్చిండు, ఆయన రాజ్యసభ ఇచ్చిండు, ఆయన బిడ్డకు హైదరాబాద్ మేయర్ ఇచ్చిండు, ఇంకో కొడుకు కూడా కార్పొరేషన్ చైర్మన్ అవి ఇవి ఇచ్చిండు.
మేయర్కి ఇచ్చిండు, అవకాశం ఇచ్చిండు.
సరే, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే కేశవరావు గారు ఈరోజు చేసిన ఎలిగేషన్ ఒకటి ఉంది, మీరు గమనించండి. పార్టీలో స్వేచ్ఛ లేదు. ఆ నలుగురు తప్ప ఆ కుటుంబ సభ్యులకు ఉన్నంత స్వేచ్ఛ మిగతా నాయకత్వానికి లేదనేది ప్రధాన ఆరోపణతో ఈరోజు కేశవరావు గారు వాస్తవం.
అది నిజమేనా?
అది పార్టీలో సెకండ్ లీడర్షిప్ లేదు.
అదే
ఒక సమస్య మీద కార్యకర్తలు పోయి పార్టీ ఆఫీసుకు పోయో లేకపోతే అధినాయకునికి కలిసి చెప్పుకునే పరిస్థితి ఉంటే ఈ దుస్థితి రాదు కదా.
అసలు చెప్పుకునే పరిస్థితి కాదు, మాట్లాడే పరిస్థితి లేదు కదా.
లేదు, అపాయింట్మెంటే లేదు.
తెలంగాణ ఉద్యమంలో రోజు ఒకసారి ప్రెస్ ముందరకు వచ్చి మీడియా ముందరకు వచ్చి మాట్లాడిన కేకే కేశవరావు గారు బీఆర్ఎస్ పార్టీలకు చేరిన తర్వాత ఒక డమ్మీ లెక్క తయారయ్యాడు.
వాస్తవం అది. వాళ్ళకు వాస్తవంగా కేశవరావు లాంటి నాయకులకు పాపాన పోలే ఈ తొమ్మిది సంవత్సరాల పీరియడ్లో తెలంగాణ ఉద్యమం అప్పుడు మాట్లాడండి జోరుగా.
ఒక్క రోజు కూడా నోరు తెరిచి మాట్లాడినట్టు కదా. అవును అవును.
ఆయన కూడా ఇప్పుడు నేను ఇవాళ అదే అంటుండు, నేను కనీసం ఇవాళ brs party bjp తో పోతుంది అనే ఒక దృక్పథంతోనే నేను బయటకు వెళ్తున్నా అంటుండు. ఆయన ప్రధాన ఆరోపణ అది. నాకేం తక్కువ చేయలే, kcr అవినీతి పరువు కూడా కాదని చెప్పుకుంటూ స్టేట్మెంట్ ఇచ్చిండు.
సరే, ఆయన సమర్థించిన ఇంతకాలం. కానీ ముఖ్యంగా ఏమిటంటే పబ్లిక్లో బాగా వినబడేది kcr కొంతమందికి పదవులు ఇచ్చారు, కేకేకి కూడా ఇచ్చారు. కానీ తెలంగాణ ప్రజలు ఆకలితోటి ఉన్నప్పుడు ఆకలికి ఏమన్నా దిగమింగుతారేమో కానీ తర్వాత ఆత్మగౌరవం కోసమే కదా చూస్తారు.
ఖచ్చితంగా ఉంటుంది,
ఆత్మగౌరవం లేదు అక్కడ, రెస్పెక్ట్ లేకనే బయటికి వెళ్తారు చాలా.
ఖచ్చితంగా ఇది. ఈరోజు వాస్తవంగా కూడా పార్టీల మొదటి నుంచి పనిచేసినటువంటి కార్యకర్తలు, తెలంగాణ ఉద్యమకారులు, వీళ్ళందరికీ కమిట్మెంట్గా పనిచేసినటువంటి కార్యకర్తలు చాలామంది నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి దిగుమతి చేసుకొని ఆర్థికంగా బలవంతులు అనుకున్న వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళ సొంత బలంతోనే ఏదో గెలిచి పదవులు సంపాదించి మన దాని ద్వారా మనం ఏదో చేద్దామని చెప్పి kcr ఎక్కువ ఊహించుకున్నారు. అటువంటి వాళ్ళతోనే ఈరోజు పార్టీ దయనీయ స్థితి.
కడియం శ్రీహరి బిడ్డ కావ్య కూడా రిజైన్ లెటరు పంపిస్తూ ఇస్తూ ఆమె ఒక లెటర్ రాసింది ఏంటంటే, పార్టీలో జరుగుతున్నటువంటి పరి పరిణామాలు ఒకటి ఈ లిక్కర్ స్కాము, ఫోన్ ట్యాపింగ్ కేసులు, తర్వాత పార్టీ నాయకులలో ఐక్యత లేకపోవడం వల్ల ఈ పరిస్థితిలో నేను గెలిచేది లేదు, వెళ్ళిపోతున్నాను అని.
సేమ్ అదే కోట బీఫామ్ ఇచ్చినాక తీసుకొని పోయి వాళ్ళు గెలవలేనటువంటి పరిస్థితుల్లోనే వాళ్ళు రాజీనామా చేస్తారు తప్ప గెలిచే పరిస్థితులు వాళ్ళు కూడా ఏం రాజీనామా చేయరు.
అంటే kcr బలహీనపడ్డాడు.
బలహీనపడ్డ పార్టీ బలహీనపడ్డది, ఇక్కడ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టుకొని పోటీ చేసి అంత త్యాగం చేసే త్యాగం నిరతున్న వాళ్ళు కారు వీళ్ళు.
అవును అవును.
వాస్తవంగా కూడా మనం చూసినాం కడియం శ్రీహరి, రాజయ్య వరంగల్ స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో మన రాజయ్యని పక్కకు పెట్టి కడియం శ్రీహరి కూడా అంత ప్రయారిటీ ఇస్తే మరి ఎందుకు పోతుందంటారు?
అవును అవును అవును.
అంటే వాళ్లకు ఆత్మస్థైర్యం లేదు.
అంటే ఇప్పుడు రాజయ్యని పక్కకు పెట్టి కడియం శ్రీహరికి, శ్రీహరిని పక్కకు పెట్టి రాజయ్యకు మెంటల్ గేమ్ ఆడి అవన్నీ మనశ్శాంతి లేకుండా చేసిండు కదా.
చేసిండు kcr చేసినటువంటి ఈ దుర్మార్గపు ఆటలో kcr బలవుతుంది.
కడియం శ్రీహరి కూడా ఫ్రీగా ఆయన పెద్ద లీడర్.
నిన్నగాక మొన్న అసెంబ్లీలో జోరుగా మాట్లాడిండు.
అవును, ఆయన నిన్న మొన్న అవకాశం ఉంది కాబట్టి మైక్ ఇస్తే మాట్లాడిండు.
అవును
టీడీపీ ప్రోడక్ట్ ఆయన, సీనియర్ లీడరు, ఒక అవగాహన మంచి తెలివి ఉన్నటువంటి నాయకుడిని ఎన్నడూ మాట్లాడినిచ్చిండన్న వీళ్ళు ఎప్పుడు?
అవును, అసలు స్వేచ్ఛ లేదు కదా పార్టీలో, అపాయింట్మెంట్ ఇలే మంత్రులకు
ఇప్పుడు వీళ్ళంతా congress లో చిన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా పోతున్నారు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోతున్నారు. ఇవాళ kcr హరీష్ రావు మాట్లాడుతున్నారు, కేటీఆర్ మాట్లాడుతుండే అంటే పార్టీ వదిలిపెట్టిపోయేటోళ్ళంతా ద్రోహులే అంటుండ్రు.
అట్లే అంటారు. ఇప్పుడు ఆయన పార్టీ వదిలిపెట్టిపోయిన వాళ్ళు ద్రోహులు, తెలంగాణ ద్రోహులు. మొన్నటి వరకు అన్నాడంటే వేరుండే. ఈరోజు వీళ్ళు ఏది చెప్పినా వినే పరిస్థితి లేరు. తెలంగాణ ప్రజలకు తేట తెల్లమైంది.
ఇప్పుడు పార్టీ వదిలిపెట్టిన వాళ్ళంతా ద్రోహులే అంటే ఒకప్పుడు ఆపద ఆయన అన్నది ఏంటంటే పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వదిలిపెట్టిపోయిన వాళ్ళంతా ద్రోహులు అన్నాడు. మరి ఆయన congress పార్టీ కూడా అధికారాన్ని కోల్పోయి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళను ఈ ద్రోహులే కదా, అప్పుడు ఎందుకు ఎందుకు చేర్చుకున్నారు వాళ్ళు?
ద్రోహులునే కదా. అవును వాస్తవమే, ద్రోహులుగా చేర్చుకోవద్దు, ఉండాలి.
ఈ ఈ విజ్ఞత ఎందుకు లేదా ఆయన వీళ్లకు?
ఆ రోజు ఆ రోజు ఉండి నువ్వు పార్టీ నేను రాజీనామా చేసినావు, నీ పదవులకు రాజీనామా చేసినావు రా అని చెప్పి ఉండుంటే
తలసాని శ్రీనివాస్ యాదవ్ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిస్తే కనీసం రాజీనామా ఉంటే డైరెక్ట్ క్యాబినెట్లోకి తీసుకుంటు అయ్యా నైతిక విలువలు కనపడలేదా?
తీసుకుండు. నైతిక విలువలు అనేది అసలు brs party మాట్లాడడానికి అర్థమే లేదు. నైతిక విలువలు అనేది
మరి ఇవాళ మా మాకు అన్యాయం జరుగుతుంది, మా అభ్యర్థులను బలవంతంగా బెదిరించారు, భయపెట్టారు, తీసుకుపోతారని మాట్లాడుతున్నారు
ఇప్పుడు అది వాస్తవంగా ఇవన్నీ కూడా అసలు రాజకీయాలలో విలువలు లేకుండా చేసిందే brs party. మనం ఈ పది సంవత్సరాలలో చూసినాం, అన్ని ఇంత పచ్చి నిర్లజ్జగా ఏ రాజకీయ పార్టీ ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా చేయలే.
kcr.
బహుశా తెలంగాణనే దానికి నాంది ప్రస్తావన, అందులో kcr. అందుకనే ఇవాళ kcr మదనపడుతున్నాడు. ఇప్పుడు
kcr కి మదనపడేంత సున్నిత మనస్తత్వం ఉందా?
బహుశా నేను అనుకుంటా ఇది దీని పశ్చాత్తాపం అనేది, దీని రిజల్ట్ ఇంత తొందరగా వస్తా అనుకోలే kcr, ఊహించలే.
kcr కు దెబ్బ తగిలిందంటే ఒప్పుకుంటా, కానీ పశ్చాత్తాప పడుతుండా?
పడాల్సిందే కదా, తప్పదు కదా,
పడాల్సింది కానీ మనిషి అయితే పడతాడు, కానీ మరి kcr లాంటి మహానుభావుడు పడే అవకాశం ఉందా?
ఉంటుంది. పశ్చాత్తాపడతాడు, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం కూడా లేదు మళ్ళా
ప్రాయశ్చిత్తం లేదు, కానీ ఆయన ప్రాయశ్చిత్తం చేసుకునే స్థితిలో లేదు కదా. కేటీఆర్ మాట్లాడుకుంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలే వెధవలు సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు, congress పార్టీ ఫోర్ ట్వంటీ అబద్ధాల వల్లనే వాళ్ళు మమ్మల్ని ఓడగొట్టిండు అంటుండు.
లేకపోవడమే.
అక్కడ ఏడుంది ప్రాయశ్చిత్తం?
ఇప్పుడు తెలంగాణ ప్రజలు నిశ్చితంగా గమనిస్తారు, మీరు అన్నట్టు ఆత్మగౌరవం ముఖ్యం. ఈ అవినీతిని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఇంత పెద్ద అవినీతి జరిగి ఇప్పుడు మన ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రతిపక్ష పార్టీలనే బలహీనం చేసి ఎట్లనైనా సరే దొడ్డిదారినో సక్రమమో అక్రమంగానో మన అధికారంలో రావాలనే ఒక తపన తప్ప అంతే.
అవు అరాచక పాలన, అరాచక పాలన.
ఇంత దుర్మార్గంగా అసలు బహుశా భారతదేశంలో congress పార్టీ ఎన్నడూ ఇట్లా చేయలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ప్రజల యొక్క స్పందన తీరునే పరిపాలన చేసింది. ఇట్లా చేసేటైతే యాభై ఏళ్ళు కాదు ఇంకా వందేళ్ళు కూడా congress ఉండు కదా, ఉండకపోవు కదా.
ఇంకోటి వచ్చే అవకాశమే లేదుగా.
ఇది మాత్రం వాస్తవం. ఇవాళ టీఆర్ బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యంగా వలసలను ప్రోత్సహించడం అనేది ఆయన చేసుకున్న పెద్ద తప్పు.
ఇవాళ ఇంకోటి అవినీతి గురించి కూడా ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు అవినీతికి పాల్పడితే బిడ్డైనా కొడుకైనా జైలుకు పంపిస్తా, క్షమించను అన్నాడు.
క్షమించను అన్నాడు,
ఇవాళ నిండా అవినీతి కనబడుతుంది, ఆధారాలు కనబడుతున్నాయి. ఆయన బిడ్డను తీసుకుపోయి ఈడీ అరెస్ట్ చేసింది, డి టీఆర్ జైలు వేసింది. ఇవాళ దాని మీద ఎందుకు మాట్లాడతలేడు? ఫస్టే మాట్లాడాలిగా నియతున్నోడైతే.
మాట్లాడలేడు. ఏ విధంగా మాట్లాడతాడు?
అయ్యో తప్పు చేసింది కాబట్టి బిడ్డ నేనే పంపిస్తున్నా అని చెప్తే ఎంత తెలంగాణ ప్రజ
అంత గొప్ప అంత గొప్ప హృదయం కాదు kcr గారు. మీరు ఎంతన్నా బిడ్డ ప్రేమ అది వేరు విషయం. ఈ అవినీతి విషయంలో మొదటి రోజే కనుక జరిగి ఉంటే, కోడిగుడ్డు దొంగతనం జరిగిన రోజే కనుక కొట్టుంటే కోడి పుంజు కోడి పిల్ల దొంగతనం కాకపో అనే సామెత
ఇప్పుడు ఆ లిక్కర్ కేసులో బిడ్డ అరెస్ట్ అయింది, ఆడ అవినీతి కనబడుతుంది, ప్రజల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత కోర్టుల్లో నిరూపణ అయితే కావా తర్వాత ముచ్చట, కానీ ప్రజల్లోకి అవినీతి వెళ్ళిపోయింది.
ఖచ్చితంగా.
తర్వాత kcr విషయంలో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరికైతే పెద్ద కాంట్రాక్ట్స్ వచ్చిండో మైహోమ్ కానీ యశోద కానీ మెగా కానీ
ఈ ఈ క్విడ్ ప్రోకోలో మీరు అన్నట్టు చేతులు మారినమాట వాస్తవం.
వందల కోట్లు వేల కోట్లు పదమూడు వందల కోట్లు ఏమో kcr పార్టీకి వచ్చినాయి.
తొమ్మిది వేల కోట్లు అంటారు.
మరి అంటే అఫీషియల్గా వచ్చిన పదమూడు వందల కోట్లు ఏమున్నది, ఇంకా అన్అఫీషియల్గా ఎంత వచ్చిందో తెలియదు. మరి ఈ డబ్బంతా వాడు ఇస్తుండంటే ఇది కరప్షన్ కాకుంటే ఏమంటారు?
ఖచ్చితంగా కరప్షన్. ఇప్పుడు మన కాళేశ్వరం ప్రాజెక్ట్ క్లియర్గా పడుతుంది. ఇప్పుడు మనం చూసినాం ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో చూసినాం.
అవు
ఇక ప్రభుత్వ భూములు అమ్మడంలో చాలా జరిగినాయి. ఇంకా తెలంగాణ భార భారీ ఎత్తున అవినీతి.
త్రిబుల్ వన్ జీవోలో కూడా పెద్ద భారీ
తెలంగాణ భూములు నిజాం ప్రభుత్వం నుంచి కాపాడిన భూములు సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో కూడా భూములు అమ్మలే.
ఈయన ఈయన అమ్మేసిండు.
బాహటంగా అమ్మగలిగింది, ధైర్యంగా అమ్మగలిగిండు. మనం జిల్లాల స్థాయిలో కూడా అన్ని చోట్ల కూడా జరిగింది. దీంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవినీతి విషయంలో అసలు భారతదేశంలో అత్యంత పెద్ద అవినీతి రాష్ట్రంగా తీర్చిదిద్దింది kcr.
అభివృద్ధి చేసిండా అవినీతి రాష్ట్రంగా?
అవినీతి అభివృద్ధితో అభివృద్ధి అని చెప్పుకుంటూ ఆ అభివృద్ధి బహానాలో జరిగిన అవి అవినీతి కూడా పెద్దగానే జరిగింది.
అభివృద్ధి ముసుగులో అభివృద్ధి ముసుగులో అవినీతే భారీగా జరిగింది.
అవినీతి జరిగింది, ఖచ్చితంగా భారీ ఎత్తున జరిగింది. ఈ విషయంలో పార్టీ శ్రేణులు కూడా ఈరోజు ప్రజలు కూడా స్పందిస్తలేరు. కవితను అరెస్ట్ చేస్తే మీరు చూసింది కదా, ఏదో పెద్ద ఎత్తున తెలంగాణ భగ్గుమంటది చేస్తుందని kcr అనుకుండు, కానీ అసలు దీని విషయంలో పట్టించుకున్న నాదుడే లేడు,
నేను ఏడాదికి నేను ఏడాది కిందనే అన్నా, kcr తెలంగాణ ప్రజలను వదిలిపెట్టారు, ప్రజలు కూడా kcr ని వదిలిపెట్టారు ఎన్నికలు రాకముందే అన్న.
వదిలిపెట్టారు. అవును,
ఇప్పుడు kcr కనుక ఏ పోలీసు వాళ్ళు జీపుల పాత జీపులు వేసుకొని పోయినా ఎవడు మొత్తుకుంటూ లేడు,
రేపు మీరు అన్నట్టు ఈ మన మన ఫోన్ ట్యాపింగ్ కేసులలో kcr ను ముద్దాయి చేస్తారు. అరెస్ట్ చేసినా కూడా ప్రజలలో పెద్దగా ఏం అదేం ఉండదు, పట్టించుకోరు.
ఎవడు పట్టించుకోడు, ఎవడు పట్టించుకోడు.
ప్రజలు ఏం చూస్తారు, ఇవి అబ్జర్వ్ ఖచ్చితంగా ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు ఈ kcr గారి యొక్క అవినీతి అక్రమాల గురించే ప్రజలు నిశ్చితంగా గమనిస్తారు.
ఇప్పుడు ఈ పార్టీలు మారేటోళ్ళు దానం నాగేందర్ గారైనా, ఇప్పుడు మన కడియం శ్రీహరి అయినా, రంజిత్ రెడ్డి అయినా, పోతే మొన్న మొన్న ఆయనకు మహేందర్ రెడ్డి గారు వాళ్ళకు మా ఎలక్షన్ అప్పుడు కూడా పిలిచి మంత్రి పదవి ఇచ్చిండు.
మహేందర్ రెడ్డి కూడా పోయిండుగా, మల్లారెడ్డి కూడా పోతా అన్నాడు కానీ రాణిస్తలేరు.
చాలామంది ఉన్నారు. ఇప్పుడు రేపు ఇంద్రకరణ్ రెడ్డి ఉన్నాడు, ఇంద్రకరణ్ రెడ్డి ఉన్నాడు, చాలామంది మొత్తం after parliament election ninety percent B R S party wind up అయిపోతుంది, పార్టీ ఉండదు.
ఓ ఇంద్రకరణ్ రెడ్డి
ఎందుకంటే స్వేచ్ఛ లేదు ఫస్ట్ పార్టీలో. నెక్స్ట్ అసలు ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీనే నడపలే kcr.
ఇప్పుడు ఇంతటి పరిస్థితిలో kcr నిజంగా నిజాయితీగా ఉంటే బయటకు వచ్చి మాట్లాడాలి. ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు పదిహేను రోజులకు ఒకసారి బయటకు వచ్చి ఓ టీ న్యూస్లో అరగంట సేపు కూర్చొని వాడెంత వీడెంత అని దు దుప్పటి దులిపిపోయేది భీకరంగా. ఇప్పుడు ఎన్నికల తర్వాత మాట్లాడలేదు, ఇంతవరకు ఆయన బాహాటంగా మాట్లాడలేదు. ఇప్పుడు వచ్చి మాట్లాడొచ్చు కదా, ఏం పద్ధతి ఆ రేవంత్ రెడ్డి నీది, నీ ముఖ్యమంత్రివి, నీ నీవు మా మా వాళ్ళను బెదరగొట్టి తీసుకుపోతున్నావు, ఇదేం రాజకీయము, ఇదేం ప్రజాస్వామ్యం అని అనొచ్చు కదా.
అది చెప్పే ధైర్యమే లేదు ఫస్ట్. మోరల్గానే నైతికంగానే పతనమైంది కదా అసలు. ఈయన ఇప్పుడు ప్రజలు కూడా ఏమంటారు, ఒకవేళ kcr వచ్చి మీరు అన్నట్టు కనుక అట్లా ప్రశ్నిస్తే నవ్వుకుంటారు ప్రజలు.
అవు
ఇప్పుడు ఆయన చేసిన విద్యనే అది, నువ్వు ఆయన వచ్చి మళ్ళీ నువ్వు ఇదేందని ప్రశ్నిస్తే
అవును, మరి వచ్చినప్పుడు నేను చేసిన నాయన తెలంగాణ కోసం చేసిన చెంపలు వేసుకుంటున్నా బుద్ధిగా.
తెలంగాణ వచ్చినాక జరిగిన పరిస్థితి ఇది. ఇప్పుడు తెలంగాణ కోసం నువ్వు వేరే పార్టీలో చీల్చినావంటే అది అర్థం ఉండే.
రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో చేసిందని సమర్థించారు ఒక కొంత.
నువ్వు అధికారంలోకి వచ్చినాక ప్రతిపక్ష పార్టీల మీద ఫోన్ ట్యాపింగ్లు చేసి ఓటుకు నోటు కేసులే మన రేవంత్ రెడ్డి గారిని కూడా హెరాస్మెంట్ చేసిండు.
అవును అవును.
మనం B L Santosh Kumar Karnataka Moinabad farm house panchayat చూసినాం.
Moinabad farm house drama drama
అందులో ఈ మన గువ్వల బాలరాజు అయితేంది, మన హర్షవర్ధన్ రెడ్డి ఆయన తాండూరు ఎమ్మెల్యే
అవు అవును. ఆయన ఒకడు మన ఆయన పైలట్ రోహిత్ రెడ్డి, రేగా కాంతారావు, అవును
పైలట్ రోహిత్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే, రేగా కాంతారావు వీళ్ళందరినీ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే తెలుసుకొని అందరూ ఓడిపోయారు.
వాళ్ళందరూ ఓడిపోయారు కదా.
ఈ ఈ ఈ వీళ్ళందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసే ఈయననే అలర్ట్ చేసి ఈయననే ఆ ఎపిసోడ్ మొత్తం నడిపించి, అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిన దాంట్లో పక్కా ఆధారాలు ఇప్పుడు దొరికినట్టుగా
Very good. అంటే ఫోన్ ట్యాపింగ్ ప్రతిపక్షాలు ఎవడేం మాట్లాడొద్దు వ్యతిరేకంగా, మీడియా పర్సన్స్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ సొంతంగా ఆ లీడర్ల సొంత పెండ్లాల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారండి.
విత్ ఇన్ the పార్టీలా. అసలు ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే kcr కు అభద్రతతోనే, kcr గారు అభద్రతతోనే విత్ ఇన్ the పార్టీల లీడర్లను, క్యాడర్ను, కార్యకర్తల జిల్లా స్థాయి నాయకుల మీద కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి అసలు స్వేచ్ఛ లేకుండా చేసిన పార్టీని, ప్రజాస్వామ్యాన్ని కూని చేసారు
అనుమానం మొగంతో సంసారం చేసినట్టే ఉంది.
అంతే. ఇప్పుడు అందుకనే ఇప్పుడు ఆ kcr కి ఆ ముఖం లేక అడగలేడు. వాళ్ళ కేకే పోయి ఫామ్ హౌస్కి పోయి kcr దగ్గర పోయి నేను పార్టీని మారుతున్నా అని చెప్పిండంటే ఇక ఎంత దయనీయ స్థితితో చెప్ప అర్థం చేసుకోవచ్చు మనం. ఎవరన్నా పోయి ఇప్పుడు పోయి పర్సనల్గా కలిసి నేను పార్టీ మారుతున్నా, చచ్చే ముందు congress జెండా కప్పుకుంటా, నేను సరిపోయింది నీ సాహసం అని చెప్పొచ్చిండు kcr గారు, మన కేకే గారు.
కేకే మరి నిజాయితీగానే ఉన్నాడు.
వాస్తవమే. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, ఇప్పుడు పదేళ్ళ నుంచి నాకు పదవులు ఇచ్చిన మాట వాస్తవం, నన్ను నాకు గౌరవం ఇచ్చిన మాట వాస్తవం, అంతా ఓకే. అయినప్పటికీ స్వేచ్ఛ లేదు కాబట్టి నేను వెళ్తున్నాను. congress పార్టీలో స్వేచ్ఛ ఉన్నది, డెమోక్రటిక్ పార్టీ.
అవు
ఎంతమంది వచ్చినా భిన్న నాయకత్వం ఉన్నా ఎవరి వ్యవహారం వారి congress పార్టీకి ఉన్న గౌరవం ఏ పార్టీకి రాదు. ఇప్పుడు పది సంవత్సరాలు కేంద్రంలో, పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో లేకపోయినప్పటికీ క్యాడర్ ఆత్మనిర్భరంతో పనిచేసిండ్రు.
అవు
మన ఎన్నికల్లో మనం రిజల్ట్ చూసినాం. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో యాభై వేల పైన మన జిల్లాలో అయితే బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ వచ్చిందంటే ఆ కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతినలే,
అవును అవును. congress లో పదేళ్ళు కేంద్రంలో అధికారం లేదు, రాష్ట్రంలో లేదు, అయినా కార్యకర్తల్లో ధైర్యం ఉన్నది.
ధైర్యం ఉన్నది.
కారణం ఏంటంటే వాళ్ళు వేరే లంగా రాజకీయాలలో పోలే, ఫెయిర్గా ఒక పార్టీ అభిమానంతో ఉన్నారు.
అయితే ఆ అటువంటి క్యాడర్ను, అటువంటి నాయకత్వాన్ని నిర్మించుకోకపోవటం వల్లనే kcr కి ఈ దుస్థితి ఏర్పడ్డది ఈరోజు అని చెప్తున్నా.
kcr kcr క్యాడర్ని ఎడ తయారు చేసుకుని అంత అంగట కొనుక్కొచ్చుకున్నాడు, మరి వచ్చిన వాళ్ళు ఎగిరిపోతారు కదా.
దిగుమతి చేసుకున్న సరికే ఖచ్చితంగా పోతారు.
తర్వాత ఇంకా మళ్ళీ ఢిల్లీ లిక్కర్ కేసు కడుక్కొద్దాం. కవితను అరెస్ట్ చేసినప్పుడు kcr మాట్లాడలేదు ఇంతవరకు నేరుగా, కానీ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినప్పుడు ఇది రాజకీయ అరెస్ట్ అని మాట్లాడు, కేజ్రీవాల్కు కవితను పేరు జోడించి.
అసలు ఇద్దరు ఒకటే కేసులా, అదే లిక్కర్ స్కామ్లనే కవిత చేసిన పుణ్యమే కేజ్రీవాల్ కంటింది ఆ మల్క మురికి. వాస్తవంగా కేజ్రీవాల్కు ఈ కేసుతో సంబంధం లేదు
మరి కవితను అరెస్ట్ చేసినప్పుడే ఆయన కవితను అరెస్ట్ చేసినప్పుడే ఇది పొలిటికల్ అరెస్ట్ అనొచ్చు కదా,
అనలేడు ఆయన. ఆయనకు ఆయనకు చెప్తుంది కదా, గిల్టీ ఖచ్చితంగా ఫీల్ అవుతుండు, ఫీల్ కావాలి కూడా.
ఆయన గిల్టీగా ఫీల్ అవుతుండా కవిత?
ఆయన బిడ్డ కాబట్టి మాట్లాడుతున్నా అంటారు కదా ప్రజలు, అది తట్టుకోలేకపోతాడు ఫస్ట్. అది ఖచ్చితంగా తట్టుకోలేడు kcr. అసలు ఈ ఈ స్కాములల్లా ఇటువంటి దాంట్లల్లా ఇంత తొందరగా పతనం అవుతాడని kcr కూడా ఊహించుకోలే. అధికారం ఉన్నది కదా, ఇంకా పదేళ్ళు మనం ఏముంటాం అనే ఒక ఎక్స్పెక్టేషన్స్లు ఉండే,
అంటే ఈ ఫోన్ ట్యాపింగ్లు, ఇప్పుడు అవినీతి పైసలు, ఇవన్నీ పైసలు గుప్పించడం, ట్యాపింగ్తో ట్యాపింగ్ అవునే ట్యాపింగ్ తోటి లీడర్లను బలహీనం చేయడం, ప్రతిపక్షాలను, డబ్బులతోటి పేద ప్రజల ఓట్లను కొనుక్కోవడం.
పైసలతోనే గెలుస్తాను అనుకుంటారు,
ఎల్లకాలం నేను ఉంటా అనుకుండేమో.
అదే అనుకుంటు. కానీ ఎంత ఎక్కువ కాలం సాగలే, ఇంత ఖిన్నుడైపోయిండు. నేను అనుకుంటున్న బహుశా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయే లోపల బీఆర్ఎస్ పార్టీలో నాకు మిలిగే ఆ నలుగురే మిలుగుతారు లాస్ట్,
నిన్న ఎవరో నాయకుడు అంటుండ్రు ఇట్లా మాట్లాడుతున్నారు కానీ మేమే గెలుస్తాం పది సీట్లు ఐదు సీట్లు అని మాట్లాడుతుండ్రు.
ఒక్క సీట్ రాదు. ఇప్పుడు ఇప్పుడు నిన్నటికి ఈ మన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటపడ్డాక బీ అప్పటి వరకు కొద్ది గొప్ప ఒకటో రెండో సీట్లు వస్తాయని నాకు హోప్ ఉండే. ఇప్పటి పరిస్థితి చూస్తే నాకు తెలిసి బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా వస్తుందా రాదా అనేది పెద్ద అనుమానం.
అంటే రావాలనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉన్నట్టు అనిపిస్తలేదు కదా, అంత డమ్మీ క్యాండిడేట్లను పెట్టారు కదా
వాళ్ళు వాస్తవంగా bjp తో కొలీడైనరు, అందుకనే కేకే లాంటి లీడర్లు డైజెస్ట్ చేసుకోలేకనే బయటకు వెళ్తారు.
కదా.
bjp తో కొలీడైనమాట వాస్తవం.
బీ bjp కి అవకాశం ఇస్తందుకే మరీ బలహీనమైనటువంటి అభ్యర్థి
పరోక్షంగా ఇప్పుడు ఆ కేసుల నుంచి బయటపడితే కోసం bjp కి సహకరిస్తారు. bjp కూడా రేపు కేంద్రంలో సీట్లు తక్కువ పడతాయనే ఉద్దేశంతోనే ఈ దక్షిణాదిన కొన్ని సీట్లు సంపాదించాలనే దాంట్లో ఆ ఉన్న సీట్లు కాపాడుకోవాలనే ఆతృతలో తెలంగాణలో ఇప్పుడు నాలుగు సీట్లు ఉండే ఇంతకుముందు, అవి కాక ఇంకా అడిషనల్గా ఏమైనా రావాలనే ఉద్దేశంతో
వీళ్ళు సహకరిస్తుండేమో అనిపిస్తుంది.
అంతే డమ్మీ క్యాండిడేట్లే పెడుతుండే మ్యాక్సిమం kcr గారు. ఇప్పుడు నల్గొండనే చూస్తున్నాం,
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్నికలలో ఒక సీటు కూడా గెలవకపోతే రేపు బీఆర్ఎస్ పరిస్థితి ఏమిటి?
ఆఫ్టర్ ఎలక్షన్ వైండప్ అయిపోతుంది పార్టీ.
ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్గా మారుస్తారంటూ ఏమన్నా ప్రాణాలు తెస్తారు?
టీఆర్ఎస్గా మార్చినా ఇప్పుడు ప్రజల్లో పోయిన ఆదరణ రాదు, ఆ పోయిన గౌరవం రాదు. kcr గారి మీద తెలంగాణ ఉద్యమంలో ఉన్నంత గౌరవము అధికారంలోకి వచ్చి ఈ పదేళ్ల తర్వాత ఇంక మొన్నటితోని kcrకు తెలంగాణకు పెగుబంధం తెగిపోయింది
ఇప్పుడు కవితను అరెస్ట్ చేసినారు, కేటీఆర్ kcr వైపు కూడా ఈ ట్యాపింగ్లు వస్తున్నాయి, ఇది ఏమైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి
కావచ్చు. ఇప్పుడు నాకు తెలిసి బహుశా నేను ఈ టెలిఫోన్ స్కామ్, దాని ఏమంటారు, ఫోన్ ట్యాపింగ్ కేసులనే kcr బుక్ చేస్తుండొచ్చు అనుకుంటా. హరీష్ రావు మీద మనకు తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టులు, వాటి మీద నేటి వాటి మీద ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన స్కామ్ల మీద హరీష్ రావు మీద, ఇక కేటీఆర్ మీద వాళ్ళ ఫ్యామిలీని మాత్రం వేటాడతారు.
అవును.
ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే బాధితుడే ముఖ్యమంత్రి, ఇక్కడ స్వయాన బాధితుడే ముఖ్యమంత్రి,
అప్పటి బాధితుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి దాని రివెంజ్ ఎట్లుంటుంది అనేది మీకు మీరు బహుశా అర్థం చేసుకోవచ్చు.
అవును అవును.
ఇప్పుడు బాధితుడే ముఖ్యమంత్రి ఉండటం వలన ఖచ్చితంగా దాన్ని దాని రివెంజ్ అనేది ఎంత భయంకరంగా ఉంటుంది అనేది kcr ఊహించిండు. ఖచ్చితంగా ఆ పరిస్థితి రేపు జరుగుతుంది. ఇప్పుడు మీరు చరిత్రలో చూస్తే నియంతృత్వంగా పరిపాలించిన పాలకులు ఎవరైనా సరే వాళ్ళ రాజకీయ జీవితం అంతం చాలా విషాదభరితంగా ఉంటుంది, విషాదకరమైనటువంటి జీవితం అవమానకరంగానే ఉంటుంది.
విషాదకరము, అవమానకరంగా కూడా.
మనం ఫర్ ఎగ్జాంపుల్ సద్దాం హుస్సేన్ మన కళ్ళ ముందు చూసినాం, యాసిర్ అరాఫత్, కల్నల్ గడాఫీ ఇటువంటి వాళ్ళు నియంతృత్వంగా పరిపాలించారు.
అవు.
కాకపోతే వాళ్ళు ఏంటంటే ప్రజారంజకంగా పరిపాలించారు, ప్రజారంజకంగానే పరిపాలించారు. ఆఖరికి మనం నిజామును కూడా చూసినాం, ప్రజారంజకంగా పరి ఎప్పుడైతే ప్రజలకు వ్యతిరేకంగా జరుగుతుందో ప్రజలు సత్య కూడా క్షమించరు.
అవును.
ఆ దుస్థితి ఈరోజు kcr ఈ ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య మూల మూలాలు దెబ్బతింటున్నప్పుడు ప్రజలు మాత్రం హైలైట్ అవుతారు, ఖచ్చితంగా అవుతారు.
ఇప్పుడు నియంతల కంటే అరాచకంగా పాలించి నేను.
అవినీతి విషయంలో కానీ ఈ అక్రమాలు, దౌర్జన్యంగా పరిపాలన, వీటిని మాత్రం ప్రజలు సహించరు,
అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా అనేది అవినీతి అభివృద్ధి అనేది ఎన్నికలను ప్రభావితం ఏం చేయదు.
చేయవు,
ఒకటేంటంటే ప్రజలతోటి ఎట్లా ఉన్నారు, ప్రజలను గౌరవిస్తుండా, ప్రజాస్వామిక వ్యవస్థలను గౌరవిస్తుండా అనే దాని మీదనే ఉంటుంది.
చూస్తారు,
ఈ రెండు kcr చేయలేదు.
చేయలేరు.
ఇది చూడనప్పుడు నెగిటివ్ పాయింట్ చూస్తుండ, అప్పుడు అవినీతి అభివృద్ధి ఇవన్నీ వస్తాయి.
మీరు ఎన్ని అభి ఇప్పుడు kcr చేసిన ఇవాళ మన కేకే గారు కూడా చెప్పారు, అభివృద్ధి విషయంలో నో డౌట్స్, అభివృద్ధి బాగా చేసిన kcr.
కాలానుగుణంగా
మన జీడిపిలో చూసినా ఆర్థికంగా చూసినా అన్నీ బాగున్నామని చెప్పినాం, కానీ
అనా అభివృద్ధి కాలానుగుణంగా ఒక్కొక్క పాలకుని టైంలో ఒక్కొక్క టైంలో కొన్ని జరుగుతాయి, అది సహజమే.
ఖచ్చితంగా జరగాలి,
అప్పుడు నువ్వేం దసరా నాడు పట్టుకొని నువ్వు పులగం ఎందుకు వండలేదు, సంక్రాంతి నాడు పట్టుకుని బతుకమ్మ ఎందుకు పెరవలేదు అనేది కాదు. ఆయా కాలాలకు అవసరమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. కానీ ఆ పాలకులు ప్రజలను ఎట్లా గౌరవించారు, ఎట్లా చూసిండ్రు అనేది అది ముఖ్యం.
ముఖ్యం. ఇప్పుడు ప్రజలు కూడా అదే గమనిస్తారు. ఇప్పుడు పరిపాలన ఎంత మంచిగా ఉన్నా ప్రజారంజకంగా ఉండాలన్నారు. ప్రజారంజకమైన పరిపాలన ఉన్నప్పుడే ప్రజలు కూడా వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినంత వరకు బ్రహ్మాండంగా స్వేచ్ఛ లేకపోవడమే కదా.
అవును, ప్రజలను స్వేచ్ఛగా ఉండనిచ్చిండు ఆయన, వ్యక్తీకరణ లేదు. ప్రజల్ని ఎప్పుడూ తాయిలాలు పెట్టుడు, నోరు మూపించుడు, దబాయించుడేనా.
ఇప్పుడు ప్రజలు కూడా మీరు ఇచ్చిన ఈ సంక్షేమ పథకాల పేరు మీద మీరు అన్నట్టు తాయిలాలు ప్రకటిస్తే కూడా దానివల్ల ప్రజలు అది కూడా డైజెస్ట్ చేసుకోవాలి.
బిచ్చగాళ్ళని చేసిండు, బిచ్చగాళ్ళు.
మీరు చూసారు కదా, ఇప్పుడు రైతు బంధు వందల ఎకరాలు ఉన్నోనికి ఇచ్చినా లేనోనికి ఇచ్చినా కూడా ఈ వందల ఎకరాల వాళ్ళకి ఇచ్చిన దాని మీదనే వ్యతిరేకత ఎక్కువైంది మొన్న.
అవును అవును, బిచ్చగాళ్ళని చేసిండు. ఏదో ఒక పథకం పెట్టి వీళ్ళని మొత్తం ఆధారపడి.
ప్రజాధనం సక్రమంగా అమలవుతుందా లేదా
అంటే ఇప్పుడు ఇంకొకటన్నా, ఇంత భారీ పథకాలు, ఇంత ఆర్థిక భారం ఉన్నటువంటి పథకాలు పెట్టినా ప్రభుత్వానికి భారం అనుకుని గొప్ప పథకాలని kcr చెప్పుకున్నా అవన్నీ ఆయన కాపాడలేకపోయినాయంటే పథకాలే పనికిరా కదా.
ప్రాధాన్యత కాదు, అది ప్రామాణికం కానే కాదు.
అవసరమైన ఆకలి కొనోనికి ఎంత అవసరమో అంతే
ఇవాళ రాజకీయాలలో మోరాలిటీస్, విలువలు మీరు గమనించండి. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ కూడా ఒక్క ఓటుతో ఓడిపోయాడు.
అవును,
లాస్ట్కి ఆయన పెట్టినప్పుడు లాస్ట్ రోజు ఒక ప్రసంగం చేసిండు. ఆ ప్రసంగం ఐదు వందల యాభై మంది మొత్తం పార్లమెంట్ ఫుల్ ప్లెడ్జ్డ్ కోరంతో పార్లమెంట్లో చర్చ జరిగింది. వాజ్పేయి మాట్లాడిన మాటలకు దేశ ప్రజలందరూ ఫిదా అయ్యారు. మళ్ళీ తిరిగి నేను వస్తానన్నాడు అధికారంలోకి. ఒక ఓటు నేను కొనుక్కోలేక కాదు, ఒక ఓటు నేను కొనుక్కోగలను అని అన్నాడు.
అది ఎథిక్స్, ఎథిక్స్ అది అది నైతి నైతికత.
నైతికత, ఆ నైతిక విలువలతోనే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగలిగింది. కానీ అధికారంలోకి వచ్చినాం కదా అని చెప్పి ఇక దీని అధికారం పోగొట్టకుండా ఉండే కోసం అడ్డదారులు దొక్కి ఇప్పుడు మళ్ళీ మోడీ చేస్తురుగా, ఇక ఈ ఇటువంటి వాటిని ప్రజలు క్షమించారు.
వాజ్పేయికి భిన్నంగా భిన్నంగా చేస్తుంది, వాజ్పేయికి భిన్నంగా మోడీ పోతుంది.
మళ్ళీ మోడీ పోతున్నాడు, దాన్ని ప్రజలు ఒప్పుకోరు.
దాదాపు మోడీ బాటలో పోతుండు kcr, kcr బాటలోనే మోడీ పోతుండా?
సేమ్ kcr బాటలే రేపు మోడీ కూడా పోతుండు పోతుండు ఖచ్చితంగా పోతుండు. రేపు ఇక్కడ రిజల్టే, తెలంగాణలో వచ్చిన రిజల్టే రేపు కేంద్రంలో కూడా రాబోతుంది బహుశా. మన తర్వాత మళ్ళీ మనం ఆ విషయం మనం విస్తృతంగా చర్చిద్దాం.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు kcr విషయానికి లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, kcr పాఠం రాజకీయ నాయకులకు ఒక గుణపాఠం అని అనుకోవచ్చు.
ఖచ్చితంగా గుణపాఠం కావాలి. ఇది చరిత్రలో నిలిచిపోయే ఘట్టం. ఇది ఒక ఒక ఉద్యమ పార్టీ రాజకీయ పార్టీగా రూపాంతరం చెంది తన రాజకీయ ఉద్దాన పతనాలు అంటారు ఇవి. ఆ ఉద్దాన పతనాలలో kcr చరి చరిత్రలో, తెలంగాణ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఈ విషయంలో మాత్రం నో డౌట్.
హిమాలయ శిఖరం అంత కీర్తిని గడించి పాతాళం అంత.
అదే పాతాల్లో పడిపోయినట్టుగా దానికి ఉదాహరణగా ఈయనను మనం కొలమానంగా చూసుకోవచ్చు.
kcr జీవిత చరిత్ర రాజకీయాలకు ఒక గుణ గుణ గుణపాఠము.
భవిష్యత్తు రాజకీయాలకు కొలమానం ఇది ఖచ్చితంగా గుణపాఠం,
తర్వాత ఇది ఒక చరిత్ర కూడా, తెలంగాణలో చరిత్రలో ఇది ఒక ఘట్టం.
చరిత్ర కూడా అది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, thank you Kanna Rao, thank you.
అలా నమస్తే.
మరొకసారి కలుద్దాం పార్లమెంట్ ఎన్నికల మీద తొందరలోనే కలుస్తాం.
ఓకే
Thank you.
Okay అన్న, thank you.